Hello friends, welcome to Bhavesh vlogs. ఈరోజు అయితే వినాయక చవితి స్పెషల్గా పాల తాలికలు ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా అయితే గోధుమ పిండిని తీసుకొని మెత్తగా కలుపుకొని చిన్న చిన్నగా తాలికలుగా చేసుకొని పిండిలో వేసి పక్కన పెట్టుకోవాలి. పిండి పిండిలో వేయడం వలన అవి అతుక్కోకుండా ఉంటాయి. తర్వాత ఒక కప్పు తాలికలకు మూడు కప్పుల వాటర్ పోసేసి బాగా హీట్ చేయాలి. అవి వాటర్ బాగా హీట్ అయ్యాక తాలికలు కూడా అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. మనకి తాలి పాల తాలిక చిక్కగా రావడానికి కొంచెం గోధుమ పిండిలో వాటర్ వేసి కలుపుకొని ఈ తాలికలు మిశ్రమంలో వేయాలి. తర్వాత తగినంత బెల్లం తీసుకొని బెల్లం కూడా దాంట్లో వేసేసి చక్కగా కలుపుకోవాలి. ఈ పాల తాలికలు కొంచెం చల్లారినాక దాంట్లో కాచి చల్లార్చిన పాలు కూడా పోసుకోవాలి. చూసారా, నేను ఇలాచిని ఎలా దంచుతున్నానో? ఈ దంచిన ఇలాచీని కూడా ఇందులో వేసేసి మంచిగా కలుపుకోవాలి. నేను ఇలాచీని దంచడం వల్లనే పాల తాలికలకు టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. Please subscribe to my YouTube channel.